ఆయన దగ్గరికి రేపటి దినాన మధ్య ఆకాశంలోనికి వెళ్ళనై ఉన్న సంఘం అనేటువంటి మనలను ఆయన పరిశోధిస్తే, ఇప్పుడు ఒక వ్యక్తి కాదు, సంఘంలో ఎంతమంది ఉన్నారు? అనేకులు ఉన్నారు, వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. ఈ క్రీస్తు ప్రభువారి యొక్క సంఘం అనే మనలను ఆయన పరిశోధిస్తే 99 మంది బాగున్నారు, ఒక్కడు బాగోలేదు. ఈ ఒక్కడు వల్ల ఈ సంఘం ఆగిపోద్దా? ఏమవుతుంది? ఇప్పుడు మనిషిని మనిషిని బట్టి నేను చెప్పట్లే. ఇప్పుడు సంఘమంతా నిష్కలంకమైన సంఘముగా ఉండాలని కోరుకుంటున్నాడా దేవుడు? లేకపోతే ఒక్కరు పాడైపోయినా పర్వాలేదు, ఒక్కరు పోయినా పర్వాలేదు, ఒకరు ఏమండి పాప కోపములో విడిచిపెట్టబడినా పర్వాలేదు అని అనుకుంటున్నాడు దేవుడు? అందుకనే నీవు ఎలాంటి పాపము కలిగి ఉన్నను, ఎలాంటి తప్పు కలిగి ఉన్నను, తప్పు తెలుసుకొని సరిదిద్దుకొని ఆయన సన్నిధానములోనికి వస్తే ఆయన ఏం చేసేవాడై ఉన్నాడు? క్షమించేవాడై ఉన్నాడు, హక్కున చేర్చుకునేవాడై ఉన్నాడు, ఆదరించేటువంటి వాడై ఉన్నాడు. నేను పాపిని అని రాజంతటి వాడే దేవుని దగ్గర ఒప్పుకొనుచున్నటువంటి వాడై ఉన్నాడు. ఈ దావీదు మహారాజు గారు కలిగి ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం ఏంటి అని అంటే, ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నను ఆయన పాపము గురించి ఎప్పటికప్పుడు ఒప్పుకునేవాడు. అయ్యా, నేను పాపిని, నేను పాపం చేయలేదు, నాలో ఏ పాపము లేదు, నేను పరిశుద్ధుణ్ణు అని అనుకుంటే పొరపాటే. ఎవరైనా సరే ఈ భూమి మీద ఎప్పటికప్పుడు మనము పాపులము, ఎప్పటికప్పుడు మన పాపములను ఏం చేసుకోవాలి? దేవుని దగ్గర అతి దుఃఖముతో ప్రభుని ఎదుట ఒప్పుకొనుము. ఆయన పరిశోధించినప్పుడు ఈ దావీదు దేవునికి మాత్రమే ప్రార్థన చేస్తున్నాడా, ఇంకెవరికైనా ప్రార్థన చేస్తున్నాడా? ఆయన పరిశోధనలో తేలినది దావీదు దేవునికి మాత్రమే ప్రార్థిస్తున్నాడు. ఆయన పరిశోధనలో తేలినది దేవుడు ఈ యొక్క దావీదును ఎన్నుకున్న తర్వాత ఈ యొక్క దావీదు అత్యంత సమీపస్తుడుగా దేవునికి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. రాజు అయిన తర్వాతే కాదు, రాజు అవ్వకముందు కూడా దేవునికి అతి దగ్గరగా నివసించిన వాడై ఉన్నాడు ఈ యొక్క దావీదు. నేను ఎక్కడ కూర్చున్నాను, ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడికి తిరుగుతున్నానో ప్రతీది కూడా నీవు చూస్తున్న వాడవై ఉన్నావు. నీ కన్ను నుంచి నేను తప్పించుకోలేని వాడను, నేను ఎక్కడున్నా నీవు నన్ను చూచేవాడవై ఉన్నావు అని ఈ 139వ దావీదు కీర్తన అంతా చదివితే మనకు బాగా అర్థమవుతుంది ప్రియ దేవుని బిడ్డలారా.